గత మూడు నెలలుగా ఇంట్లో ఉన్న స్వాతికి చికాకు వస్తుంది. దాంతోపాటు నిన్న జరిగిన ఆటో ఇన్సిడెంట్ అయితే తన మనసులోంచి ఇంకా పోలేదు. ఆ ఆటో అతను అన్న మాటలు తనకి షోలల్లా గుచ్చుకున్నాయి. తన కాలుకి దెబ్బ తగలడం ఏంటి, ట్వంటీ వన్ డేస్ అని చెప్పి మూడు నెలల నుంచి తను దాంతో సఫర్ అవ్వడం ఏంటి, ఇదే సమయంలో ఆ భర్త విదేశాల్లో పని మీద వెళ్ళడం ఏంటి, ఇవన్నీ కూడా చాలా బాధను కలిగించినాయి. ఆ ఆటో వాడన్న మాటలో ఇంకాస్త గుర్తొచ్చి ఇంకాస్త బాధ కలిగింది. ఆ బాధను తీర్చుకోవాలి, తీర్చుకోకపోతే ఈ రోజంతా తను అలాగ మూడ్ ఆఫ్లోనే ఉంటుంది. సో ఎవరికి ఫోన్ చేద్దాం, అక్కకు ఫోన్ చేద్దాం, అక్క అయితే అర్థం చేసుకోగలదు కదా నన్ను అనేసి వెంటనే అక్కకే ఫోన్ కలిపింది. అటు నుంచి సుభద్ర చాలా సహనంగా ఫోన్ ఎత్తింది. ఎందుకంటే ప్రొద్దుటే ప్రొద్దుటే పనిలో ఉంది. సో పనిలో ఉండడం వల్ల వచ్చిన ఫోన్ కాల్ మీద తనకి ఇంట్రెస్ట్ లేదు, అది ఎవరైనా కావచ్చు. అందుకని చాలా సహనంగా ఫోన్ ఎత్తి చెప్పు అంది. ఆ చెప్పు అన్న మాటలోనే ఆమె అసహనం స్వాతికి అర్థమైపోయింది. అందులోకి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కాబట్టి ఆ మాత్రం తెలీదా, వెంటనే తెలిసింది. అయినా కూడా తనకి తన భారాన్ని దించుకోవాలి కదా, తప్పదు, అక్కని కొంచెం ఇబ్బంది పెట్టాలి, ఎందుకంటే అక్క కదా కొంచెం అర్థం చేసుకుంటుందని ఒక భావన. చెప్పు అంది. అనగానే తను నిన్న ఆటో ఇన్సిడెంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసింది. చేసేసరికి అబ్బా ఈ చిన్న దానికోసం పొద్దున్నే పొద్దున్నే ఫోన్ చేసావా అమ్మ తల్లి అంది. అనగానే స్వాతికి ఎక్కడో నొచ్చుకుంది. నొచ్చుకున్నా కానీ అక్క విషయం తెలిసిందే కదా అని ఊరుకుంది. అంతేనే, అలాగే జరుగుతూ ఉంటాయి, అవన్నీ పెట్టుకుని మనసులో పొద్దున్నే పొద్దున్నే ఎందుకు నీ మనసును పాడు చేసుకుంటున్నావు, ఏ నేను పనిలో ఉన్నాను కానీ నేను మళ్ళీ చేస్తానులే అని పెట్టేసింది. అంటే స్వాతి తన సమస్యను చెప్పుకోవడానికి ఫోన్ చేసినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి తనకి ఓపెన్ అయ్యి అవకాశాన్ని ఇవ్వలేదు. కానీ స్వాతికి తన మనసులో బాధను ఎవరికో చెప్పుకోవాలి, భారాన్ని దించుకోవాలి. వెంటనే తనకి గుర్తొచ్చింది స్నేహితురాలు శ్యామల. వెంటనే శ్యామలకి ఫోన్ కలిపింది. కలపగానే చెప్పమ్మ స్వాతి అంది. ఆ చెప్పమ్మ స్వాతిలోనే ఆమె ఈమె చెప్పే కష్టాన్ని వినడానికి రెడీగా ఉందని అర్థమవుతుంది. అలా అనగానే స్వాతి అందే, అయ్యో పనిలో ఉన్నావేమో శ్యామల అంటే, లేదురా పని ఎప్పుడు ఉండేదే, నువ్వు ఫోన్ చేసేవంటే ఏదో ఉండే ఉంటుంది, ఇంత పొద్దున్నే ఫోన్ చెయ్యవుగా నువ్వు అనగానే స్వాతికి సగం కష్టం తీరిపోయినట్లు అనిపించింది. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎప్పుడైతే వినడానికి ఓపెన్ ఉన్నారో, రెడీ ఉన్నారో మన కష్టాన్ని, అప్పుడే మన కష్టం సగం తీరిపోతుంది. సో అలాగే స్వాతి కష్టం కూడా సగం తీరిపోయినట్టు అనిపించింది. ఆ ఇన్సిడెంట్ చెప్పగానే, అవునే బాబు, ఈ మధ్య ఎక్కడ చూసినా మనుషుల్లో హ్యుమానిటీ లేదు, నీ కాలు బాగాలేదని తెలిసి కూడా వాడు నీకు అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోయాడంటే వాడు ఎంత ఇన్హ్యూమెన్గా బిహేవ్ చేసాడు అని తన తరపు నుంచి ఆ రెండు మాటలు మాట్లాడడం స్వాతికి కావాల్సినదే అదే ఆ రెండు మాటలే. ఆ రెండు మాటల వల్ల స్వాతి మనసులోంచి భారం దిగిపోయింది. ఆ ఇన్సిడెంట్ని మనసులోంచి తీసేసింది. తీసేసి చాలా థ్యాంక్సే శ్యామల, పొద్దున్నే పొద్దున్నే నా మాట విన్నందుకు అంటే, అయ్యో దీనికి thanks ఏంటే బాబు, నువ్వు మరీను అనేసి, సరే స్వాతి నేను మళ్ళీ ఫోన్ చేస్తా మధ్యాహ్నం, ఓకేనా, ఉండనా మరి అనేసి పెట్టింది. ఇక్కడ సుభద్ర మాట్లాడింది రెండు సెంటెన్సెస్, శ్యామల మాట్లాడింది రెండే సెంటెన్సెస్. కానీ ఆ మాట్లాడే విధానంలో చాలా డిఫరెన్స్. ఆ డిఫరెన్సే ఈ రోజుల్లో మనకి సమాజంలో కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనం శ్యామల్లాగా తయారవుతామో అప్పుడే మన బంధాలు దృఢపడతాయి. చుట్టుపక్కల కూడా మనం ఎంతో కొంత మనుషులకి ఊరట కలిగించిన వాళ్ళం అవుతాము. సో అందరం కూడా దీని మీద దృష్టి సారించి ఇలాగే మన లైఫ్ని ముందుకు తీసుకెళ్దాం. నా ఈ చిన్న కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విషయాలు బాగా స్ప్రెడ్ అవ్వాలి, అందరికీ షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలని మీ అందరితో షేర్ చేసుకుంటాను.